ఒక్కరూ తప్పనిసరిగా లైఫ్ ఇన్సూరెన్స్ ను చేయించుకొని తమ జీవితానికి భద్రత కల్పించుకోవాలని టాటా AIA life insurance Karimnagar branch manager Ramakrishna Reddy విజ్ఞప్తి చేశారు. టాటా AIA లైఫ్ ఇన్సూరెన్స్ కరీంనగర్ బ్రాంచ్ ఆధ్వర్యంలో శనివారం గోదావరిఖని ఆర్యవైశ్య భవన్ నుండి ర్యాలీ చేపట్టి లైఫ్ ఇన్సూరెన్స్ పై ప్రజల్లో అవగాహన కల్పిస్తూ పట్టణంలో ర్యాలీ చేపడుతూ అడ్డగుంటపల్లి, కళ్యాణ్ నగర్, లక్ష్మీనగర్ మీదుగా చౌరస్తా వరకు ర్యాలీని కొనసాగించారు. ఈ
బీమా చేయండి, బీమా చేయండి. కళ్యాణ చౌరస్తల.
సందర్భంగా టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ బాధ్యులు బల్లు చంద్రప్రకాష్ గుప్తాతో కలిసి మేనేజర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి లైఫ్ ఇన్సూరెన్స్ అనేది తప్పకుండా అవసరమని, చాలా మంది లైఫ్ ఇన్సూరెన్స్ చేసుకోకపోవడం మూలంగా జరగరానిది ఏదైనా జరిగి కుటుంబ పెద్దను కోల్పోయినప్పుడు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ చేయడం మూలంగా మన జీవితానికి ఒక భద్రతలా ఉంటుందని తెలిపారు. ఈ విషయాన్ని ప్రజలకు తెలుపుతూ అందరిలో అవగాహన కల్పించాలని ర్యాలీని చేపట్టడం జరిగిందన్నారు.
ఇండియాలో ఇప్పటి వరకు కుటుంబాలకి ఆర్థిక భద్రత లేక అనివార్య డెత్ల ద్వారా చాలా కుటుంబాలు రోడ్డు పాలవుతున్నాయండి. దాని గురించి మేము అవేర్నెస్ కల్పించడానికి, అంటే అందరికీ అవగాహన లేక చాలా కుటుంబాలు రోడ్ల పాలవుతున్నాయి కాబట్టి మేము అవేర్నెస్ క్రియేట్ చేయడానికి టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ తరఫున సంకల్ప్ యాత్ర అని కండక్ట్ చేస్తున్నామండి. ఈ సంకల్ప్ యాత్రలో భాగంగా ఏంటంటే ఇన్సూరెన్స్ ఫర్ ఆల్, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ ఉండాలి, దాని ప్రాముఖ్యత ఏంటి, దాని ఇంపార్టెన్స్ ఏంటనేది చెప్పడానికి మేము ఈ ర్యాలీ చేస్తున్నాం ఈరోజు. ఈ ర్యాలీలో మీరందరూ కూడా భాగస్వామ్యులై ఇన్సూరెన్స్ అవేర్నెస్ ప్రతి ఒక్కరికి చెప్పాలండి. ఎస్పెషల్లీ టర్మ్ ఇన్సూరెన్స్ లేక చాలామంది కుటుంబాలు అన్సర్టనిటీ డెత్ల వల్ల రోడ్ పాలవుతున్నాయి. సో దానికి మీరు ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్ ఇంపార్టెన్స్ ఏంటి, అది ఉండడం ద్వారా మనకు బెనిఫిట్స్ ఏంటి అనేది ప్రతి ఒక్క కుటుంబానికి ఆర్థిక స్వేచ్ఛను కల్పించడమే, ప్రతి కుటుంబానికి పాలసీ అనేది రీచ్ అయ్యేలా చేయాలి, అవేర్నెస్ తీసుకురావాలని మేము ఈ రోజు యాత్ర చేస్తున్నామండి.
ఈరోజు పారిశ్రామిక ప్రాంతంలో గోదావరిఖని పట్టణంలో లక్ష్మీనగర్, కళ్యాణ్ నగర్, ఉల్లిగడ్డల బజార్ కానీ జ్యువెలరీ మార్కెట్ ఏరియాలో టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ కరీంనగర్ బ్రాంచ్ ఆధ్వర్యంలో ఒక సంకల్ప యాత్ర కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రజల్లో ఇన్సూరెన్స్ పట్ల అవగాహనని పెంపొందించి, ఆయా కుటుంబాల్లో అనుకోకుండా జరిగినటువంటి సంఘటన వల్ల చాలా కుటుంబాలు ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల వీధిన పడి అనేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు మనం ప్రతిరోజు ప్రతినిత్యం గమనిస్తూనే ఉన్నాము. అలాంటి ఇబ్బందికరమైనటువంటి క్లిష్టమైనటువంటి ఆర్థిక సమస్యలు అన్ని ఏ కుటుంబానికి కూడా రాకుండా ఉండాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఇన్సూరెన్స్ మీద అవగాహన చేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఇన్సూరెన్స్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేటువంటి క్రమంలో ఈరోజు కరీంనగర్ టాటా బ్రాంచ్ ఆధ్వర్యంలో, మరి మేనేజర్ రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో టీం అంతా కూడా, జిల్లాలో ఉన్నటువంటి అందరూ ఏజెంట్స్ కూడా ఈరోజు గోదావరిఖని పట్టణంలో ఈ సంకల్ప యాత్రలో భాగంగా టాటా లైఫ్ ఇన్సూరెన్స్ ఫర్ ఆల్ ఇండియా అనేటువంటి కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా ఇన్సూరెన్స్ మీద ప్రజల్లో ఇన్సూరెన్స్ అంటే చాలా ఉన్నాయి. అందులో టర్మ్ ఇన్సూరెన్స్ కావచ్చు, సేవింగ్ కావచ్చు, ఇంకా రకరకాల పెన్షన్ పాలసీలు కావచ్చు, ఏదైనా కావచ్చు. ప్రతి ఒక్కరికి ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరము. ఆర్థిక భద్రత, కుటుంబానికి సెక్యూరిటీ, ఒక భరోసా ఇచ్చేటువంటి ఇన్సూరెన్స్ అవసరం కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా దీని మీద ఆలోచించి, దీని మీద అవగాహన పెంచుకొని మరి ఇన్సూరెన్స్ తీసుకొని వాళ్ళ కుటుంబానికి ఆర్థిక భద్రత కల్పించి
ఈ కార్యక్రమంలో టాటా ఏఐఏ లైఫ్ ఇన్సూరెన్స్ సభ్యులు కొమరవెల్లి సుధాకర్, వెనిశెట్టి నటరాజశేఖర్, క్యాస శ్రీనివాస్, కోలేటి శ్రీనివాస్, హరిశేఖర్, చంద్రశేఖర్, వీరాస్వామి, రాజేందర్, లింగమూర్తి, ఆదర్శ్ కుమార్, క్రాంతి, రామ్మూర్తి, విక్రమ్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.